Hello guys, welcome back to Chinni vlogger YouTube channel. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేనైతే వీడియోలో అయితే చెప్పిన కదా బస్సు ఎక్కాలంటే భయం అవుతుందని, ఇదైతే ఆ దాంట్లోనే సెకండ్ వీడియో. ఇక చూడండి జాతర మొత్తం అయిపోయినట్టు, ఇక జాతరకి ఇక ఇప్పుడే వస్తున్నట్టు అయితే ఎంతమంది ఉన్నారు. ఇక ఒక బస్ కాడ అయితే ఎంతమంది ఉంటే ఇంకొక బస్సు వెంటనే వచ్చింది. ఆ బస్ కాడ కూడా ఇక ఒక సందు లేకుండా అయితే చాలా మంది అవుతుండే. ఇక మేము గిట్లా ఎట్ల ఎట్లా ఎక్కు ఎట్లా ఎక్కుదామని ఇక చూసి చూసి అక్కడ ఒక రెండు మూడు బస్సులు అయితే వచ్చినాయి. ఆ రెండు మూడు బస్సుల కాడ ఇక ఇదే పరిస్థితి. ఇక మేము చూసి చూసి ఎక్కేసరికి ఇక మాదైతే ఇక ఈ బస్సు అయితే ఖాళీ ఉండే. ఇక మేమైతే ఈ బస్సు అయితే ఎక్కి వస్తున్నాం. ఇక చూడండి ఈ బస్సు ఎక్కినాక ఇక మా అవతారం ఎట్లుంటుందో మీరైతే ఈ వీడియోలో చూడచ్చు. అంతవరకు మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇప్పుడు ఎట్లా ఎప్పుడైనా ఇలాంటి బస్సు ఎక్కిరైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతమందిలో ఇక బస్సు ఎక్కడం వల్ల ఇక నేనైతే ఇట్లా దయ్యంలాగా అయితే మారిపోయినా. మీరు కూడా ఇట్లనే అవుతారు ఎప్పుడైనా ఎక్కినప్పుడు, అదే కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం పక్కనే పక్కనే ఉన్న లైక్ గంట బటన్ అయితే కొట్టి లైక్ కొట్టండి.